ఇలా గాండ్ల.
ఓం గం గణపతి నమః. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మనం ఈవేళ తెలుసుకోబోయే అంశం ఇందు లగ్నం. ఇందు అంటే లక్ష్మి, ధనం అని కూడా అర్థం ఉంది. అంటే మనిషి తన జీవితకాలంలో ఎక్కువగా ధనం అనేది సంపాదించగలుగుతాడో తెలుసుకునే అంశం అన్నమాట ఇది. ఎందుకంటే ఈ రోజుల్లో ధనం యొక్క ప్రాముఖ్యత చాలా ఉంది. ధనం మూలం ఇదం జగత్ అని, అలాగే ఈ ప్రపంచాన్ని నడిపే ఒక సినీ కవి కూడా చెప్పినట్లు ధనమేరా అన్నిటికీ మూలం. ఇంకా ఇంగ్లీష్ వారైతే మనీ is everything. ధనాన్ని మనిషి సృష్టించాడు దాన్ని కంట్రోల్ చేద్దామని, కానీ దాని కంట్రోల్లోకి మనిషి వెళ్ళిపోయాడు. భూమి సూర్యుని చుట్టూ ఎలా తిరుగుతుందో అలా మనిషి ధనం చుట్టూ తిరగవలసిన పరిస్థితులు ఏర్పడ్డాయి. మనం ఇందు లగ్నం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది తెలియాలంటే కొంచెం జ్యోతిష్య పరిజ్ఞానం అనేది కావాల్సి ఉంటుంది, లేదా టెక్నికల్గా. మన రాశి చక్రంలో లగ్నం నుంచి తొమ్మిదో ఇంటి అధిపతి, చంద్రుడి నుంచి తొమ్మిదో ఇంటి అధిపతి, అంటే ఒక్కో ఇంటికి ఒక్కొక్క అధిపతి అనేది ఉంటారు. ఆ అధిపతికి ఒక్కొక్క సంఖ్య అనేది ఉంటుంది. పదహారున ముప్పై రెండు అలా ఉంటుంది. కొన్ని నెంబర్లు ఉంటాయన్నమాట. ఆ రెండు నెంబర్లు కూడి వచ్చిన దాన్ని పన్నెండు పెట్టి భాగారిస్తే శేషం ఎంతో వస్తుంది కదండి, నాలుగో మూడో ఎంతో. దాన్ని చంద్రుడు ఉన్న ఇంటికి కలపాలి. ఇది ఎవరు చెప్పారంటే మహాకవి కాళిదాసు, అమ్మవారి భక్తుడు అయిన మహాకవి కాళిదాసు ఆయన చెప్పింది ఇది. ధనం యొక్క ప్రాముఖ్యత ముందుగానే ఊహించి చెప్పినట్టున్నారు. ఈ ఇందు లగ్నం యాక్టివేట్ అవ్వగానే ఎవరో ఒక కోటో రెండు కోట్లో మూట కట్టి మన ఇంట్లో వేస్తారని కాదు. ఈ జ్యోతిష్యం యొక్క ముఖ్య ప్రయోజనం ఏంటంటే ధనం అనేది కాదు, ఏదన్నా కాలం ఎప్పుడు అనుకూలంగా ఉంది అనేది మనకి చెబుతుంది. ఈ ఇందు లగ్నం యాక్టివేట్ అవ్వగానే మనకి తల్లిదండ్రుల దగ్గర నుంచి ధనం రావటము, లేకపోతే భార్య వైపు నుంచి స్త్రీధనం రావటము, లేకపోతే ఎప్పుడూ కొని ఉంచిన స్థలాలు పొలాలు రేట్లు పెరగటము, ఇలాంటి జరగడానికి అవకాశం ఉంది. లేకపోతే షేర్ ధర పెరగటం, లాటరీ తగలటము, లేకపోతే fifth commission, seventh commission, eighth pay commissions ఉంటాయి కదా, ఈ పే కమిషన్స్ అది రివ్యూ అయ్యి శాలరీస్ పెరగటం, బిజినెస్ అయితే ఆ సంవత్సరం బిజినెస్ బాగా జరగటం, అలాగే బిజినెస్ ఎక్స్పాండ్ అవ్వటం, బ్రాంచెస్ పెట్టి మంచి లాభాలు రావటం, వ్యవసాయదారులు అయితే పంట బాగా పండి ఆ పంటకి గిరాకీ దొరకటం, ఇలా ఏదో విధంగా ధనం అనేది మనకి పెరగడానికి అవకాశం అనేది ఉంది. మానవ ప్రయత్నాలు అన్నీ చేస్తున్నా సరే కూడా ఈ ధనం అనేది రావట్లేదు అనే వారికి వారి జాతకాన్ని ఎవరికైనా జ్యోతిష్యులు చూపించినట్టయితే ఒక పాపగ్రహాలు ఏమైనా ఉంటే దానికి రెమెడీ చేయటం వల్ల కొంతవరకు ఈ సమస్యను మనం అధిగమించవచ్చు. మాకు జాతకం లేదండి, లేకపోతే మాకు జనరల్గా తెలుసుకోవాలనుకున్న వారికి ఏంటంటే శ్రీ సూక్తం అనేది వినటం కానీ చదవటం, అలాగే కనకధార స్తోత్రం వినటం కానీ చదవటం కానీ చాలా మంచిది. ఇది శుక్రవారం నాడు కానీ పౌర్ణమి నాడు కానీ చేయటం వల్ల మరింత విశేష ఫలితాన్ని ఇస్తుంది. జగద్గురువు ఆది శంకరాచార్యులు భిక్షాటన చేస్తూ ఉంటారు రోజు ఆయన. అలా ఒకసారి ఒక ఇంటికి వెళ్ళినప్పుడు భిక్షాటన చేయడానికి ఆ ఇంట్లో ఒక ఆవిడ ఎండిపోయిన ఉసిరికాయ దానం చేస్తుందన్నమాట. దానం చేసి, మేము చాలా రోజుల నుంచి పస్తున్నాం నాయన, ఇది మా ఇంట్లో ఉంది అని చెబుతుంది ఆవిడ. అప్పుడు ఆవిడ యొక్క దారిద్ర్యానికి శంకరాచార్యులు కరిగిపోయి అమ్మవారిని స్తోత్రం చేస్తారన్నమాట. ఆ స్తోత్రానికే కనకధార స్తోత్రం అని పేరు. అమ్మవారికి ఉన్న అనేక వేల నామాల్లో స్తోత్రప్రియ అని కూడా ఉంది కాబట్టి ఆవిడ ఆ స్తోత్రానికి పరవశించి ప్రత్యక్షమై శంకరాచార్యులు గారిని అడుగుతుంది, ఏం వరం కావాలి నాయనా నీకు అని. అప్పుడు శంకరాచార్యులు అంటారు, నాకేం వరం వద్దమ్మా, ఈవిడికి దారిద్ర్యంతో బాధపడుతుంది, కొంత ధనాన్ని ఇమ్మని చెప్పి అడుగుతాడు. అప్పుడు అమ్మవారు అంటది, నువ్వు అడిగింది బాగానే ఉంది, కానీ ఈవిడి గత జన్మలో ఎటువంటి దాన ధర్మాలు అనేది చేయలేదు, ఇప్పుడు అందువల్ల ఈవిడికి ధనం ఎలా ఇమ్మంటావని అడుగుతుంది. అప్పుడు శంకరాచార్యులు ఒక నిమిషం ఆలోచించి, అమ్మ గత జన్మలో ధనం ఇవ్వకపోతే వదిలే తల్లి, ఇప్పుడే నాకు ఉసిరికాయ దానం చేసింది కదా అని చెప్తాడు. అప్పుడు శంకరాచార్యుల యొక్క సమయస్ఫూర్తికి సంతోషించి బంగారు ఉసిరికాయల్ని వర్షం రూపంలో కురిపిస్తుందన్నమాట. ఇది మనకి అంటే ఇప్పుడు అసలు వర్షం కురిపిస్తుందా, బంగారు ఉసిరికాయల వర్షం కురుస్తుందా లేదా అని పక్కన పెట్టి, మనకైనా అప్పులుంటే అప్పులు తీరాలని, అలాగే మనం బతకడానికి సరిపడా ధనం కంటే కొంచెం ఎక్కువ రావాలని కోరటం మంచిది. ఎందుకంటే అతి సర్వత్రా వర్జయతే కదా, అతిగా ఏది కోరకూడదు. ఈ స్తోత్రం అంటే మానవ ప్రయత్నాలన్నీ చేస్తూ కష్టపడుతూ ఉన్నప్పుడు ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధ నమ్మకంతో చేయటం వల్ల మంచి లాభాన్ని అయితే పొందుతారు. ఆ శ్రీ కనకమహాలక్ష్మి దయ మనందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరం త్వాం త్రైలోక్యం కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియం. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సూర్యప్రకాష్ ఆస్ట్రాలజర్, విశాఖపట్నం.